కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు దిగులుగా అడిగాడు వైరులపైనా చూపాలా అని శ్రీకృష్ణుడు చిరునవ్వుతో బోధించాడు దయ బలహీనత కాదు దైవ లక్షణం అని గీతా పదహారవ అధ్యాయంలో నేను చెప్పాను దయభూతేషు దైవసంపత్తి దేవతల స్వభావమే దయా దయ వలన హృదయం పవిత్రమవుతుంది దయ ఏ మానవత్వానికి మూలం దయ ఉన్న చోటే దేవుడుంటాడు ఇదే గీతాబోధ దయా మరిన్ని కురుక్షేత్ర ఘట్టాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి